వస్తున్నారు. ఇగో ఈరోజు అయితే మా అల్లుని నేను స్కూల్ తోలుతున్నా. ఇటు ఆగుతుంది. హాయ్ చెప్పు అందరికి. ఇలా ఇలా చూడు, ఇలా ఇటు చూడు, అందరికి హాయ్ చెప్పు. ఏడికి పోతున్నావు ఇవాళ?
అందరికీ బడి.
ఇగో మా అల్లుడు అయితే స్కూల్కి వెళ్తున్నాడు అనమాట ఈరోజు. ఎందుకంటే నిన్న మొన్న ఓట్లు కదా, స్కూల్ అయితే తీయలేదు ఇక్కడ కూడా. ఈ ఊళ్ళో ఓట్లు లేకున్నా సరే ఎందుకో మరి తీయలేదు స్కూల్ అయితే అని చెప్పి ఇవాళ అయితే పోతుండు. పోతావా నేను రానా? ఏంది ఖాళీగానే అందరు ఉన్నారు, పో ఉరుకు, నేను నిలబడతా. ఉరకాలి. అది ఇంటి ముందట ఇది స్కూలు, ఇది ఇల్లు, మా ఇల్లు అన్నమాట. ఎంత దగ్గరనో చూడండి. ఇది ఇల్లు, ఇది స్కూలు. రోడ్డు ఇతర రోడ్డు అవుతారు అనమాట, అంతే. ఉరుకు. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇటు మా ఇంటి బయట అంటే రోడ్ మించి ఇటేమో ఇటు పనకమడ రూటు, ఇదేమో మోత్కూరు రూట్ అనమాట. ఇటు మధ్యన స్కూల్ ఉంటది, స్కూల్ ఎదురుగా మా ఇల్లు. ఎవరైనా రావాలనుకుంటే వచ్చేయండి మరి. బాయ్ మరి.